Hi, hello, welcome to my channel ఆ kitchen & vlogs. ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్. మార్నింగ్ 4కే లేచి ఇల్లులన్నీ చిమ్ముకొని, తుడుచుకొని, గడపలు కడిగి, బొట్లు పెట్టి, ముగ్గులు వేసి పూజ చేసేదానికి మార్నింగ్ 6:30 అయితే అయిపోయింది. నేను కార్తీక మాసం మొత్తం 5కి లేచి పూజ చేసుకుంటున్నాను. కానీ ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మా అత్తయ్య వాళ్ళవి నోములు ఉంటాయి. మా సైడ్ అయితే కార్తీక పౌర్ణానికి మ్యాక్సిమం అందరూ నోములు ఉంటారు. అమ్మ వాళ్ళవి అయితే దీవాళికి ఉంటాయి. మీకు నోములు ఉంటాయో లేవో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది సోమవారాలు కూడా ఉంటారు నోములు. ఇంకా నోము దగ్గర కావాల్సిన పిండి వంటలకి పప్పులను అయితే అన్నిటినీ నానబెట్టుకున్నాను. గారెలకి, పూర్ణాలకి అయితే ముందైతే ఈ పప్పుల్ని నానబెట్టుకుంటే మిగతా పనులన్నీ పూర్తయ్యేలోపు ఇవి నానిపోతాయి అని నానబెట్టుకున్నాను. ఇంకా ముఖ్యంగా మా సైడ్ అరిసెలు అయితే చేస్తారు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి నోములకి. ఇంకా నేను లాస్ట్ టైం అయితే ట్రెడిషనల్గానే బియ్యాన్ని నానబెట్టి అరిసెలను అయితే ప్రిపేర్ చేశాను. ఈ ఇయర్ అయితే ఇలా పొడి పిండితో ఇన్స్టెంట్గా చేస్తామని ట్రై చేస్తున్నాను. అసలు ఈ అరిసెలు చేయడానికే మా అమ్మ వాళ్ళకు కూడా రావు, చాలా భయపడతారు, వస్తాయో రావో, సరిగ్గా రావని అంటారు. నేనైతే యూట్యూబ్లో చూసి ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసి చేస్తున్నాను. వస్తాయో రావో అన్నట్టు ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఇంకా మంచిగా వస్తుంటే వీడియో అయితే తీసి చూపిస్తున్నాను, మీకు కూడా చూపిస్తామని పర్ఫెక్ట్గా వచ్చాయని. ఎవరికైనా రాకపోతే ఇలా యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చు, బాగా పర్ఫెక్ట్గా వచ్చి. పాకం ఏం అవసరం లేదు. కానీ బయట అయితే ఇది కొనటానికి ఒక్కొక్కటి 15 రూపీస్, 20 రూపీస్ చెప్తున్నారు. అందుకే లాస్ట్ టైం కూడా చేశాను కదా, ఈ ఇయర్ కూడా ఇంట్లోనే చేస్తానని చేశాను. ఇంకా పూర్ణాలకి గారెల పిండి అయితే మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఒక పక్క పిండి వంటలు చేస్తూనే మరో పక్క నైట్ డిన్నర్లోకి వంటలు కూడా ప్రిపేర్ చేశాను. కార్తీక పౌర్ణమి రోజు మేము మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఏమి తినం, మొత్తం ఉపవాసం ఉండి చంద్రుడిని చూసినాక గుడికి వెళ్ళొచ్చి ఉపవాసం విరమించుకొని అయితే భోజనం చేస్తాము. భోజనానికి కూడా చాలా ఐటమ్సే చేశాను. చప్పడి పప్పు, చారు, దోసకాయ పచ్చడి, ఆలూ ఫ్రై, వంకాయ ఇగురు, పులిహోర చేశాను. ఇంకా నోము దగ్గర పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్న గారెలు అయితే వేస్తున్నాను. మేము చేసిన పిండి వంటలన్నీ ఇలా 21 ఐటమ్స్ నోము దగ్గర పెట్టుకుంటాము. ఇవి ఎవరు తినకూడదు, ఇంట్లో వాళ్ళే తినాలి అంటారు. పెద్దవి వేస్తే మరీ ఎక్కువైపోతే తినలేమని ఇలా దేవుడి దగ్గరికి చిన్నవిగా 21 వేసాను. ఈ పెద్దవి నైట్ భోజనానికని ఇలా వేసుకున్నాను. ఇంకా మరో పక్క అయితే పూర్ణంలోని తోపు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని ఒక స్పూన్ వాటర్ పోసి నురగ వచ్చే వరకు ఉడికించుకొని మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్న పచ్చెనగపప్పు పిండిని కూడా వేసుకొని మొత్తం అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసి మొత్తం అంతా అసలు వాటర్ లేకుండా మెత్తగా దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. ఇట్లా మనం ముద్ద చేసినప్పుడు అతుక్కోకుండా నీట్గా ముద్దగా అయిపోవాలి. పూర్ణంలోకి ఈ తోపే ఇంపార్టెంట్. పల్చగా అయితే తోపు అనేది విడిపోయి నూనెలో కలిసిపోతుంది.
నేను తీసుకున్న పిండికి అయితే 21 కంటే ఎక్కువే వచ్చాయి. ఇంకా ఈ ఆయిల్ కూడా ఇంపార్టెంటే, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అవ్వాలి. మనం పిండి తీసుకొని వేసినప్పుడు పైకి తేలితే మంచిగా హీట్ అయినట్టు. ఇంకా పూర్ణాలని కూడా వేసేసుకున్నాను. నేనైతే ఫుల్ ప్రాసెస్ అయితే తీయలేదు, మ్యాక్సిమం పిండి వంటలు అయితే చేయను. కర్రీస్, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే సూపర్గా చేస్తాను. ఈ పిండి వంటలు, స్వీట్స్ ఎక్కువ తినము, అందుకే అంత ఎక్కువ చేయను. ఈ నోము కాడికి చేయాలి కాబట్టి నేను యూట్యూబ్లో చూసి చేశాను. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. పైన క్రిస్పీగా, లోన పూర్ణం కూడా బాగా ఉడికింది. మీకు ఫుల్ వీడియో కావాలి అంటే చెప్పండి. నేనైతే ఇప్పుడు వీడియో తీయలేదు, ఈసారి చేసినప్పుడు పెడతాను. చాలా పర్ఫెక్ట్గా పూర్ణం విడిపోకుండా వచ్చింది. లాస్ట్ టైం కూడా చేశాను కానీ మొత్తం బాగానే వచ్చింది. లాస్ట్కి వచ్చేసరికి ఒక 5-6 పూర్ణం అంతా బయటకు వచ్చేసింది. అండ్ నేను తీసుకున్న పిండికి అయితే 28-30 వరకు వచ్చాయి. చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా 21 అయితే దేవుడి దగ్గర పెట్టి మిగిలినవన్నీ పక్కకు తీసి నైట్ భోజనంలోకి పెడతాము. ఇంకా నైటు పిండి వంటలు అయిపోయేసరికి 4 అలా అయిపోయింది. ఇంకా మార్నింగ్ వేసిన ముగ్గుల్లోనే కలర్స్ అన్నీ వేసి నేనైతే బయట దీపాలు పెట్టేశాను. మా వారు గుమ్మాలకి అన్నిటికీ పువ్వులు అయితే కట్టేసి తోరణాలు కూడా కట్టేసి అయితే ఇంట్లో పూజ అయితే చేశారు. మేము వండుకున్న ఐటమ్స్ అన్నం అన్ని కూరలు పెట్టి ఇంకా 21 21 పెడతామన్నాం కదా పిండి వంటలు. ఇదిగోండి ఇవన్నీ ఇలా పెట్టేసి ఇంకా ఆకులు, వక్కలు, మర్రిగోళ్ళు, మర్రికాయలు, మర్రి ఆకులు అన్నీ పెడతాం. ఇలా పసుపు కుంకులు, మర్రికాయలు అయితే అసలు దొరకలేదండి. ఇంకా ఇలా పెట్టేసాము. ఇంకా 6:30 అలా గుడికి అయితే వెళ్ళేసి దీపాలు అయితే పెట్టేశాము. ఒక్కొక్కరు ఎన్ని దీపాలు పెడుతున్నారు, అసలు గ్యాప్ లేకుండా దీపాలు పెడతానే ఉన్నారు. టెంపుల్ అంతా బాగా హీట్ అయిపోయింది, ఎక్కువసేపు ఉండలేకపోయాము. మొత్తం శివుడి దగ్గర అంతా అసలు గ్యాప్ లేకుండా దీపాలు పెట్టేశారు. ఆ విగ్రహం కూడా చాలా వేడిగా అయిపోయింది ఆ శివుని యొక్క లింగం. ఇంకా గుడి నుండి వచ్చిన తర్వాత ఇంకా కింద పూజ అయితే చేసుకున్నాము. టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి పైన చందమామనైతే చూసేసి దీపం పెట్టేసి టెంకాయ కొట్టేసి ఇంకా కిందకు వచ్చేసి అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఇది ఏమనండి, ఇవే మా ఐటమ్స్ ఇంకా ఉన్నాయి. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత మందులు అయితే కలవడానికి కిందకి వెళ్ళాము. మ్యాక్సిమం మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇలా పండగ చేసుకున్నప్పుడు కాల్చుకోవాలి కదని ఇలా మందులైతే అలా కాకర పొత్తులు అవే కాల్చాము. ఎక్కువ ఆ సౌండ్స్ అవి నచ్చవు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఓన్లీ ఆ కాకర పొత్తులు అవే కాలుస్తున్నాను, అసలు సౌండ్స్ అసలు ఇష్టం ఉండదు. ఇంకా ఇలా అన్నీ కాల్చేసిన తర్వాత మా బుడ్డాడు కూడా బాగా చూస్తున్నాడు. మా ఆద్య అయితే దీవాళికి భయపడింది కానీ ఇప్పుడు ధైర్యంగానే కాల్చింది. ఇంకా ఈ మందులు ఇవన్నీ కాల్చిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి అయితే మాకు తవరం అని ఉంటుంది. నోము అంతా అయిపోయినాక ఆ తవరం అయితే కట్టుకుంటాము. ఇది మా బుడ్డోడికి ఫస్ట్ నోము కదా, వాడికి వాళ్ళ పెద్దనాన్న తవరం కడుతుంటే కట్టించుకోవడంతో నవ్వుతూ కిందకి జారిపోతున్నాడు. ఇంకా అందరం అయితే కట్టేసుకొని అయితే 10కి అలా అయితే పడుకున్నాము. మార్నింగ్ ఇలా ఇచ్చాము కదా. అంతే అండి ఈ వ్లాగ్. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.